హలో అండి, welcome to my channel. అస్సలు వ్లాగ్ అయితే స్కిప్ చేయకండి, ఎందుకంటే అసలు సిసలైన విలేజ్ ఎర్లీ మార్నింగ్ టైంలో ఎలా ఉంటుందో చూపిస్తాను అనమాట. అంటే పల్లెటూరు అందాలు ఏంటో, దాని అందం ఏంటో, అసలు నేచర్ greenery అంటే ఏంటో ఫస్ట్ టైం నేను ఎక్స్పీరియన్స్ చేశాను. అందుకే ఎంతో కొంత వీడియో మీకు షూట్ చేశాను, మీకు కూడా చూపించవచ్చు అని చెప్పేసి. సో ఇక్కడ మార్నింగే ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి అయితే నేను లేచి ఇంట్లో పని పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని రెడీ అయిపోతున్నాను అనమాట. సో రెండో శనివారం మేము వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తున్నాం. ఆల్రెడీ ఫస్ట్ సాటర్డే అయితే వెళ్ళాను. దాని క్లియర్ డీటెయిల్స్ అన్ని రూల్స్, టెంపుల్కి వెళ్ళినప్పుడు ఎలాంటి రూల్స్ ఫాలో అవ్వాలో అవన్నీ కూడా మీకు ఆ బ్లాగ్లో నేను క్లియర్గా షేర్ చేశాను. బ్లాగ్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటే చెక్ చేయండి. సో గుడికి వెళ్ళాలి అని అనుకునే వాళ్ళు, అంటే వాడపల్లి వెళ్ళాలనుకునే వాళ్ళు ఆ రూల్స్ తెలుసుకుని అయితే ముందు వెళ్ళండి, అప్పుడే మీకు హెల్ప్ అవుతుంది అన్నమాట. సో ఇక్కడ మార్నింగ్ లేచి పూజ చేసుకుని సూర్య నమస్కారం కూడా కంప్లీట్ చేసుకుని మా వారి కోసం వెయిట్ చేస్తున్నమాట. ఎంత తొందరగా ఫోర్ థర్టీకి లేచి రెడీ అయినా ఆయన మాత్రం లేటే చేస్తారు. ఎప్పుడు జెంట్స్ వెయిట్ చేస్తారు, బట్ మా ఇద్దరిలో నేనే వెయిట్ చేయాలి. ఇదే మిస్ అవ్వద్దని చెప్పానండి. ఇంక స్టార్ట్ అయిపోయాం. టైం అయితే సిక్స్ ఓ క్లాక్ అవుతుందన్నమాట. నిజంగా ఎంత బాగుందంటే బ్యూటీ అంటే ఇదేనండి. పొలాలు, అప్పుడే వస్తున్న సూర్యకిరణాల పొలాల మీద పడుతున్న వెలుగు, అటు ఇటు కొబ్బరి చెట్లు, మధ్యలో రోడ్డు పొగమంచు కురుస్తూ ఒక స్మెల్ వస్తుంది చూసారా, పొయ్యి కట్టెల పొయ్యి వెలిగించినప్పుడు ఆ పొగ ఆ పొగ ఆ స్మెల్, ఓ పక్క నుంచి కోడి కోతులు, మేకలు, అప్పుడే బళ్ళ మీద నుంచి ఆ బళ్ళు పట్టుకొని అరటి గెలలు పట్టుకొని కూరగాయలు లోడ్లు వెళ్తాయి ఇక్కడ నుంచి సిటీస్కి, వెజిటేబుల్స్ అవన్నీ. అవన్నీ చూస్తుంటే ఒక సినిమాలోని విలేజ్ విలేజ్ స్టార్టింగ్ సీన్స్లో మనకు చూపిస్తారు చూసారా, అలా ఉంది. ఇంకా గోదావరి మీద సూర్యకిరణాలు పడుతుంటే ఇంకా అందం వర్ణించలేనండి. నేను ఎంత ఎగ్జైట్ అయిపోతున్నానో నా మాటల్లో మీకు తెలిసి ఉండొచ్చు. నేను ఎంత చెప్పినా సరే అది మీరు డైరెక్ట్గా ఉండి ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది అనమాట నేను ఎంత ఎగ్జైట్ అవుతున్నాను అనే ఫీలింగ్ అయితే కనుక. ఇంకా నా ఫేస్లో టెన్షన్ కనిపిస్తుంది కదా, ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు మీకు చూపించాను కదా రోడ్డు మీద జనం ఎలా ఉన్నారంటే, వెళ్ళే వాళ్ళు మేము వెళ్ళే టైంకి కరెక్ట్గా సెవెన్ అవుతుంది. సెవెన్ ఓ క్లాక్కి అందరు రిటర్న్ అయిపోతున్నారంటే వాళ్ళు ఏ మిడ్ నైటో వెళ్ళిపోయి ఉంటారన్నమాట టెంపుల్కి. అంటే వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. ఇంకా గుడి ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉందనగానే ఎంతమంది జనం ఉంటే ఇంక దగ్గరికి వెళ్ళాక ఎలా ఉంటుందో తెలియదు. ఇంకా నేనైతే దర్శనం చేసుకుని దేవుడికి మంచిగా కోరుకుంటారు, నేను దర్శనమే బాగా అవ్వాలని ముందు, అంటే తొందరగా అవ్వాలని కోరుకుంటున్నాను. ఈసారి కొంచెం మేము డేరింగ్ చేసామనే చెప్పాలండి, ఎందుకంటే లాస్ట్ టైం ఈవినింగ్ వెళ్ళాం, బట్ ఈసారి అయితే మార్నింగ్ టైం వెళ్తున్నాం. అదే ఎర్లీ మార్నింగ్. మీరు ఏ టైంకి వెళ్ళినా మార్నింగ్ అసలు దర్శనం అవ్వాలి, ప్రదక్షిణాలు చెయ్యాలి అంటే చాలా చుక్కలు చూసేస్తారని అయితే చెప్పాలి. లాస్ట్ టైం ఈవినింగ్ వచ్చి, ఎందుకంటే ఆయనకు హాఫ్ డేనే ఆఫీస్ ఉంది, సో ఈవినింగ్ వచ్చి దర్శనం చేసుకున్నాం, పర్వాలేదు. బట్ ఈసారి ఏంటంటే ఫుల్ డే ఉందన్నమాట ఆఫీస్, అంటే మార్నింగ్ నైన్కి వెళ్తే నైట్ నైన్కే వస్తారు అన్నమాట. సో అందుకని ఎర్లీ మార్నింగే వచ్చేసాం. మాకు ఆయన ఆఫీస్కి నైన్ కల్లా వెళ్ళిపోవాలి. సో ఇక్కడ దర్శనం ఇప్పుడైతే సెవెన్ అయింది. సో తొందరగా ప్రదక్షిణ దర్శనం కంప్లీట్ చేసుకొని నైన్ కల్లా ఎయిట్ థర్టీ కల్లా మేము మా ఊరైతే వెళ్ళిపోవాలండి. సో అంత టార్గెట్లా ఉంది, ఒక టాస్క్ లాగా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తున్నాం అన్నమాట. నేను వీడియో కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. ఇంక జనం అయితే ఇంక చెప్పక్కర్లేదు.
ఆంధ్ర పోలీస్.
నేనైతే కాటన్ డ్రెస్ వేసుకొని మరీ మంచి పని చేశాను. ఎందుకంటే మార్నింగ్ టైంలో ప్రదక్షిణం చేయాలంటే చెమటలు పట్టేస్తుంది. మార్నింగ్ చాలా ఎండ ఎక్కువ ఉంటుంది, క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. ఎంత స్పీడ్గా నడుద్దామన్నా మన జనం నడవనివ్వరన్నమాట. సో ఒకరి మీద ఒకరు తోపులాటలా ఉంటుంది. అందుకని ఈవినింగ్ టైం ఈ టెంపుల్కి రావడం చాలా బెస్ట్. ప్రదక్షిణం చేస్తే డ్రెస్ వేసుకోవడం అది కూడా చాలా బెస్ట్. సో నేను అన్నీ చూసుకొని ముందు నేను డ్రెస్ అయితే వేసుకొని వచ్చాను.
ఫైనల్గా దర్శనం అయితే మంచిగా కంప్లీట్ చేసుకున్నామండి. కానీ శనివారం మార్నింగే వచ్చి దర్శనం చేసుకోవాలి వెంకటేశ్వర స్వామి గుడి కంటే నిజంగా డేర్ చేసినట్టే మాట. చాలా జనం, కార్లు, బళ్ళు, ఆటోలు, బస్సులు ఏది కళ్ళు ఫుల్ రష్ ఉంది. మేము ఈసారి మార్నింగ్ వద్దామని కొంచెం డేర్ చేసాం, కానీ నెక్స్ట్ టైం నుంచి ఈవినింగే రావాలి, అప్పుడు కొంచెం పర్వాలేదు అన్నమాట. సో అది ఇక్కడతో వీడియో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. Bye, thank you all.